చాలామంది నన్ను అడిగే ప్రశ్న ఏంటంటే, vNASHanam రెగ్యులర్గా వీడియోలు ఎందుకు చేయట్లేదు అని. దానికి నేను చెప్పే సమాధానం ఒక్కటే, నేను యూట్యూబర్ని కాను. అంటే నా ప్రధానమైన పని యూట్యూబ్లో వీడియోస్ చేయడం కాదు. నిజానికి నేను ఒక రైటర్ కమ్ డైరెక్టర్ని, సినిమాల్లో పనిచేస్తుంటాను. నా మెయిన్ గోల్, టార్గెట్, ఫోకస్ అన్నీ కూడా ఎప్పటికైనా సినిమా చేయడం. యూట్యూబ్ అనేది నేను సరదాగా స్టార్ట్ చేసిన ఒక మీడియం మాత్రమే. కానీ యూట్యూబ్ వల్ల ఇంతమంది నా మాటలు వింటారని నేనే ఊహించలేదు. ఇనిషియల్గా ఓ 100 పాడ్కాస్ట్లు చేసి వదిలేద్దామనుకున్నా. కానీ రెస్పాన్స్ చూశాక నాకే ఇంకా చెయ్యాలనిపించింది. అందుకే ఇప్పటికీ కూడా ఏదో ఒక టాపిక్పై నాదైన ఒపీనియన్ని ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటా. సో చాలామంది అనుకుంటున్నట్టు వినాశనానికి వ్యూస్ రావట్లేదు, అందుకే వీడియోస్ చేయట్లేదు, vNASHanam దగ్గర విషయం అయిపోయింది, అందుకే వీడియోస్ చేయట్లేదు, వినాశనానికి డబ్బులు రావట్లేదు, అందుకే వీడియోస్ చేయట్లేదు అని అనుకునే మాటల్లో ఏమాత్రం వాస్తవం లేదు. నా ఫస్ట్ ప్రయారిటీ సినిమా. దానికోసమే రెగ్యులర్గా వీడియోస్ చేయడం నాకు సాధ్యం కాదు తప్ప మిగతాదంతా అవాస్తవాలు. నేను పేరు కోసమో, డబ్బు కోసమో, ఇంకో దానికోసమో మన ఛానల్ని స్టార్ట్ చేయలేదు. నాదైన ఒక గొంతుకని ఈ ప్రపంచానికి వినిపించాలనుకున్నా. నావైన ఆలోచనల్ని ఈ ప్రపంచంపైకి విసిరేయాలనుకున్నా. అంతే. మిగతావన్నీ వస్తే తీసుకుంటా, రాకపోయినా పర్వాలేదు. ఎందుకంటే నా టార్గెట్ పేరు, డబ్బు కావు కాబట్టి. నిజానికి ఇలా పాడ్కాస్ట్ ఛానల్ ద్వారా సంపాదించేది ఏమీ ఉండదు. ఎందుకంటే ఇది అందరూ చూసే కేటగిరీ కాదు కాబట్టి. మన ఛానల్కి వచ్చే వాళ్ళెవ్వరూ కూడా టైంపాస్ కోసం రారు. ఏదైనా తెలుసుకోవాలి, నేర్చుకోవాలి, ఆలోచించాలి అనుకునే వాళ్ళు మాత్రమే వస్తారు. అందుకే నేను చెప్పేది ఏంటంటే, మన ఛానల్ డంబుగాళ్ళ కోసం కాదు, ఇంటెలిజెన్స్ కోసం మాత్రమే. ఇకపోతే మన ఛానల్లో వీడియోస్ ఎప్పుడొస్తాయి, ఎప్పటి వరకు వస్తాయి, ఎప్పుడు ఆగిపోతాయి ఇలాంటి విషయాల్ని నేను కూడా చెప్పలేను. కానీ ఛానల్లో నాకు సాధ్యమైనప్పుడల్లా ఏదో ఒక వీడియో పెడుతూనే ఉంటా. ఎందుకు ఇదంతా చెప్పాల్సి వస్తుందంటే, ఈ విషయంపై నాకు చాలామంది ఫోన్లు, మెసేజెస్ చేస్తున్నారు. వాళ్ళకి అలాగే అలాంటి డౌట్స్ ఉన్న వాళ్ళందరికీ కలిపి ఈ పాడ్కాస్ట్ సమాధానం.
ఒక్కటి మాత్రం చెప్పగలను, నేను రెగ్యులర్గా మిగతా యూట్యూబర్స్ లాగా అయితే వీడియోస్ చేయలేను. ఈ విషయాన్ని మీరంతా గ్రహించుకోవాలి. కానీ సాధ్యమైనంత వరకు ఏదో ఒక కొత్త వీడియో పెట్టడానికే ప్రయత్నిస్తా. మన ఛానల్ వల్ల చాలామంది కొత్త ఫ్రెండ్స్తో మాట్లాడగలుగుతున్నాను, కొంతమందిని కలిశాను. వాళ్ళ పర్సనల్ విషయాల దగ్గర నుండి అన్నింటినీ షేర్ చేసుకోవడం నిజంగా ఒక సాటిస్ఫాక్షన్ ఇచ్చింది. ఈ ఛానల్ ద్వారా నేను సంపాదించింది, నేను సాధించింది ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా చాలామంది ప్రేమ, కొంతమంది స్నేహం, మరికొంతమంది నమ్మకం. అందుకే అలాంటి వాళ్ళ కోసమైనా vNASHanam స్టైల్లో వీడియోస్ వస్తాయి. ఒక్కరు చూసినా చేస్తా, ఎవ్వరూ చూడకపోయినా చేస్తా. ఎందుకంటే నేను చేసేది నా కోసమే. మన ఛానల్ ఫస్ట్ ఆడియన్ని కూడా నేనే కాబట్టి. ఛానల్ స్టార్టింగ్ నుండి ఇప్పటి వరకు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి లాంటి సొల్లు కబుర్లు చెప్పలేదు, చెప్పను కూడా. అనవసరంగా పొగడకుండా మీకు తిట్టాలనిపించినా, ఏదైనా సజెస్ట్ చేయాలనిపించినా కామెంట్స్ రూపంలో చేయండి. రిప్లై ఇవ్వకపోయినా ప్రతి కామెంట్ని తప్పకుండా చదువుతా.